చీరాల శాసనసభ్యులు కరణం బలరామకృష్ణమూర్తి కుమారుడు కరణం వెంకటేష్కు ప్రమాదం జరిగి పూర్తిగా కోలుకున్న సందర్భంగా సంతపేటలోని వారి స్వగృహంలో చీరాల నియోజకవర్గ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. నా కుమారుడికి ప్రమాదం జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ వారి కుటుంబ సభ్యులుగా తలచి ప్రార్థనలు చేయడంతో పాటు హైదరాబాద్ ఆసుపత్రికి సైతం వచ్చి పలకరించిన ప్రతి ఒక్కరికి బలరామకృష్ణమూర్తి కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీ మారటం జరిగిందని, అప్పుడు చీరాలకు ఇప్పుడు చీరాలకు బేరీజు వేసుకోవాలని, ఎంత అభివృద్ధి జరిగిందో ప్రజలకు తెలుసు అని అన్నారు. మరొక మూడు నెలల్లో జరగనున్న ఎన్నికల్లో karanam venkatesh చీరాల శాసనసభ్యులుగా పోటీ చేస్తారని, ప్రజలు ఎలాంటి ఆలోచనలు చేయవద్దని అన్నారు. ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి స్వయంగా నాతో చెప్పిన మాట మీకు చెప్పడం జరిగిందని అన్నారు. గాలి మాటలు నమ్మి ఎవరు భయపడాల్సిన అవసరం లేదని బలరాం స్పష్టం చేశారు. నన్ను పరామర్శించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి వెంకటేష్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కొంతమంది కొన్ని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఎవరూ నమ్మవద్దని, వచ్చే ఎన్నికల్లో చీరాల నుంచి నేనే పోటీ చేస్తానని ఎలాంటి సందేహం లేదని అన్నారు. పంతొమ్మిదవ తేదీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు చీరాల నుంచి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ సామాజిక బస్సు యాత్ర కూడా విజయవంతం చేయాలని పార్టీ నాయకులకు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో Chirala municipal chairman Srinivasarao, vice చైర్మన్లు జేసన్ బాబు, రామసుబ్బులు, రాష్ట్ర urban finance director G Srinivasarao, Chirala town అధ్యక్షుడు కె బాబ్జీ, వేటపాలెం మండల పార్టీ అధ్యక్షుడు బొడ్డు సుబ్బారావు, మండల పార్టీ అధ్యక్షుడు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనకు వచ్చేటప్పటికి చీరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకే మన వెంకటేష్ బాబు అది ఆల్రెడీ ఆల్రెడీ అది డిక్లేర్ అయింది. ఎవరు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా మనం ఎక్కడ కదిలా మన పని మన జనం దగ్గర మనమే చూసుకుంటున్నాడు. కానీ వాళ్ళ అనుకునే వాళ్ళకి ఇంగిత జ్ఞానం లేదు. వాళ్ళ ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారు. అక్కడ దాకా పోతే ఇప్పుడు అక్కడ దాకా పోయినప్పుడు ఏమంటే అక్కడ వాచ్మెన్కు వాచ్మెన్కు కాగితం ఇచ్చి వస్తున్నానంట. అదేమంటే జగన్మోహన్ రెడ్డి గారికి అది ఇచ్చి వచ్చామంటారు. ఇది మన కలెక్టర్ ఆఫీసర్ కూడా దఫేదారికి ఇస్తే అది ఎప్పుడో పోతుంది. అది పరిస్థితి. వాళ్ళ గురించి అనవసరం, వాళ్ళ ఏదో వాళ్ళ గోల వాళ్ళు పడుతున్నారు. ఏ దాని గురించి మీ పుకారు పడి నమ్మబాకండి, అసలు వదిలేసేయండి.
సీఎం గారు మాట్లాడినప్పుడు కూడా వారు ధైర్యం చెప్పడం జరిగింది. సరే, మాట్లాడినప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు ఏ మాట్లాడడం ఏందనేది కొన్ని మనం బయటకు చెప్పలేకపోవచ్చు, కానీ సీటు మనదే, గెలుపు మన సాధించాల్సింది. ఎవరు అపోహలు పడాల్సిన అవసరం లేదు.
పర్చూరు వెళ్తారు, ఒంగోలు వెళ్తారు, అద్దంకి వెళ్తారు, ఎర్రగొండపాలెం వెళ్తారు, సంతనూతలపాడు వెళ్తారు, కొండేపు వెళ్తారు అని రకరకాలుగా నాకు సంబంధం లేని కాన్స్టిట్యున్సీలో కూడా పేర్లు పెట్టడం, అనేక అపోహలకు గురి చేస్తూ కొంతమంది కావాలి అని ఒక చట్రంలో లాగా వాళ్ళందరూ కూడా ఒక సిస్టంలో ఉండి దాన్ని మైండ్ గేమ్ ఆడుతా ముందుకు సాగుతూ ఉన్నారు. బహుశా మన చీరాలలో ముందు వాళ్ళు ఏమై వాళ్ళ మైండ్ గేమ్ మనకేమై వాళ్ళకైనా బాగా ఎక్కువ మనం ఆడతాం కాబట్టి వాళ్ళ గురించి మనం ఏం ఆలోచించక్కర్లేదు, దాని గురించి ఎవరు కూడా అపోహలు పడక్కర్లేదు. ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సిపి అభ్యర్థిగా karanam venkatesh ఉండబోతున్నారు. అదే అభ్యర్థి మీ ఇంటిలో మీ బిడ్డగా, మీ తమ్ముడిలాగా, మీ అన్నలాగా, మీ ఇంటిలో పెద్ద కుమారుడిలాగా మళ్ళీ ముందుకు వస్తా ఉన్నాం. గడప గడపకు తిరిగినప్పుడు ఏ విధంగా అయితే మీ అందరూ నాకు సహకరించున్నారో.